Hi friends, welcome to Siva Sri creations. Lining blouse చాలా సులువుగా కొత్త వారికైనా అర్థమయ్యే రీతిగా కట్ చేసుకుందాం. దానికోసం మనం ఆపోజిట్ క్లోజింగ్ ఎప్పుడు మన వైపుకు ఉండాలి, మనకి ఆపోజిట్లో ఓపెన్స్ అన్నది ఉండాలి. హ్యాండ్ లెంత్ అన్నది మనం మార్క్ చేసుకుని అది బ్లౌజ్ పెట్టి నేను ఒక లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అన్నది నేను బ్యాక్ పార్ట్ వైపు నుంచి చూసుకున్నాను. నాకు ఆర్మ్ రౌండ్ అన్నది సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అన్నది వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తే కనుక మనకి త్రీ ఇంచెస్ అన్నది హ్యాండ్ రౌండ్ అన్నది పెట్టుకోవాలి. హ్యాండ్ రౌండ్ పెట్టుకుని మార్క్ చేసుకున్నాక సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా క్రాస్గా అన్నది ఎక్కడి వరకు వస్తుంది అన్నది క్రాస్గా పెట్టుకుని ఒక టూ ఇంచెస్ హ్యాండ్ రౌండ్ కోసం అన్నది పైన పెట్టుకుని టూ ఇంచెస్ అన్నది అలా పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుని హ్యాండ్ లూజ్ ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ అన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని టక్ చిన్న చిన్న టక్స్ అన్నవి ఇచ్చుకుంటే మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా అన్నది ఉంటుంది. ఇవి అవసరమైతే హ్యాండ్ లెంత్ కోసం అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ సారీ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత అన్నది మార్కింగ్ అది బ్లౌజ్ పెట్టి వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పొడవు మార్కింగ్ అనేది వేసుకున్నాను. నేను నెక్ అన్నది టూ అండ్ హాఫ్ ఇంచెస్, భుజం అన్నది త్రీ ఇంచెస్ అన్నది మార్కింగ్ అన్నది వేసుకున్నాను. నేను ఫైవ్ సిక్స్ ఇంచెస్ అన్నది రౌండ్ అన్నది ఆర్మ్ రౌండ్ అన్నది సిక్స్ ఇంచెస్ అన్నది ఇచ్చాను. మనకి చంక సిక్స్ ఇంచెస్ అన్నది ఇచ్చాను. మనకి seven and half inches arm round వచ్చింది కాబట్టి దానికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది. నేను ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకున్నాను. కింద నడుము దగ్గర అనేది ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని ఎయిట్కి అన్నది మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వన్ ఇంచెస్ అన్నది పెట్టుకుని చంక రౌండ్ అన్నది మార్కింగ్ అన్నది వేసుకున్నాను. ఇప్పుడు మనం మనకి నెక్ పొడవు ఎంత కావాలన్నది మనం నడుము అన్నది చూసుకుని ఆది బ్లౌజ్ పెట్టి మనకు నడుము అన్నది చూసుకుని మార్కింగ్ అన్నది వేసుకుని నాకు కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ కరెక్ట్గా నెక్ ఉన్నదా లేదా అన్నది చూసుకుంటే కనుక నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అన్నది కట్ చేసుకుందాం. నెక్ కూడా రౌండ్ అన్నది కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్ అన్నది పెట్టాను. ఇప్పుడు మనం క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని క్రాస్గా అన్నది వేసుకోవాలి. క్రాస్గా వేసుకుంటే ఇది క్రాస్ కట్ బ్లౌజు. నాకు బ్యాక్ పార్ట్ సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అన్నది మార్కింగ్ అన్నది వేసుకున్నాను. నేను బ్యాక్ పార్ట్ మీద టూ అండ్ హాఫ్ ఇంచెస్ అన్నది తగ్గించుకోవాలి. నేను థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అన్నది మార్కింగ్ అన్నది వేసుకున్నాను. మార్కింగ్ వేసుకుని నేను ఫ్రంట్ నెక్ అన్నది సెవెన్ సెవెన్ ఇంచెస్ అన్నది మార్కింగ్ అన్నది వేసుకుని లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుని మెయిన్ డాట్ అన్నది వేసుకున్నాను. మధ్యలో ఈ డాట్ అన్నది వేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి ఒక డాట్, ఈ మూడు డాట్లు ట్రయాంగిల్ షేప్లో వచ్చేటట్టు అన్నది మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అన్నది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం నడుం పట్టీ ఉంటుంది కదా, నడుం పట్టీకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు నేను అన్నది కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మనకి eight and half inches loose అన్నది వచ్చింది కదా, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుని నేను ఇది షేప్ బెల్ట్ అన్నది కట్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ అన్నది ఈ విధంగా వీడియోలో త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పైన ఉండేటట్టు, త్రీ ఇంచెస్ కింద ఉండేటట్టు అన్నది చూసుకుని మనం ఒక కరువులో అన్నది డ్రా చేసుకుని షేప్ బెల్ట్ అన్నది కట్ చేసుకోవాలి. నేను ఇంకో క్లాత్లో ఇంకో షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అన్నది మనకు సరిపోతుందో సరిపోవట్లేదో అన్నది చెక్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం ఇలా డ్రా డ్రా పెట్టుకుని మనం కట్ చేసుకోవాలి లైనింగ్ పార్ట్ అన్నది. ఒకవేళ హెచ్చు తగ్గులు వచ్చినా మనకు తెలుస్తుంది. ఒకవేళ బ్లౌజ్ సరిపోతే లైనింగ్ ఒకటే పాడైపోతుంది తప్ప మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ అన్నది అవ్వదు. అందుకోసమని ఇలా పరుచుకుని కట్ చేసుకుంటే కనుక మనకి ఈజీగా అన్నది ఉంటుంది. నేను ఒక షేప్ బెల్ట్ అన్నది ఈ ఒకటే ఉన్నదండి, వేరేది అన్నది నేను జాయింట్స్ అన్నది వేసుకుని షేప్ బెల్ట్ అన్నది కట్ చేసుకుంటాను.